ఇది బాహ్యమునందు ఆ పాశురమునకు అర్థం. అంతరమునందు నిజంగా మహానుభావులు ఎంత కైంకర్యం చేశారంటే తమ జీవితాలు జీవితాలనే నిజంగా ఈ తిరుప్పావై కోసం అంకితం చేసినటువంటి మహాపురుషులు ఉన్నారు. అటువంటి వారిలో ప్రాతస్మరణీయులు శ్రీమాన్ శ్రీభాష్యం అప్పలాచార్య స్వామి వారు ఒకరు. ఇందులో ఆ తల్లి అంటే ఇది మార్గశీర్ష మాసము అంటే ఈ మార్గశీర్ష మాసమని ముందు కాలాన్ని పొగడటంతో మొదలు పెడతారు. ఎందుచేత అంటే కాలమునకు ఒక ప్రత్యేకమైన శక్తి ఉంది. కాలమును ఎవ్వరూ ఆపలేరు, కాలమును ఎవ్వరూ వెనక్కి తేలేరు, ముందుకు తీసుకెళ్ళలేరు. ఎన్ని కోట్లు ఉండనివ్వండి, ఎంత ఐశ్వర్యం ఉండనివ్వండి, ఎంత రాజ్యాధికారం ఉండనివ్వండి, ఒక్క క్షణాన్ని వెనక్కి కాడు, ఒక్క క్షణాన్ని ముందుకు పట్టుకెళ్ళలేడు. తాను కాలగతుడై ఉండిపోతాడు. కానీ ఈ కాల ప్రవాహంలో ఎన్ని జన్మలు ఇచ్చాము, ఇన్ని జన్మలు కనచేరిపోయాయి. ఇవ్వాలంటే ఈ ఉపాధిలో ఉన్నాం, కానీ ఇంతకు ముందు ఎన్ని ఉపాధులు పొంది ఉన్నాము. కానీ మనకు గొప్ప విషయం ఏమిటంటే ఋషులు మహాభక్తులైనటువంటి వాళ్ళందరూ కూడా రెండింటిని నిందిస్తారు, రెండింటిని పొగుడుతుంటారు. ఇప్పుడు ఈ రెండు విచిత్రంగా జరుగుతాయి. ఒకసారి ఎవరు నిందించారో వారే కానీ పొగుడుతుంటారు. మనస్సుని ఇలా చేస్తుంటారు. మనస్సుని నీ అంత ధూర్తురా లేదు, నువ్వు దొంగవి, లేకపోయినట్టయితే నువ్వు క్రూర మృగాన్ని అని మనస్సుని నింద చేస్తారు. అదే మనస్సు భగవంతుని యొక్క పాదములలో చేరితే ఆహా మనస్సా నువ్వు ఎంత మంచిదానివే అని మనస్సును పొగుడుతారు. కులశేఖరాల గారిని చూశారు కదా, ఆయన ముకుందమాలలో ఏ మనస్సుని విమర్శించారో ఆ మనస్సుని పొగుడుతారు. అలా కాలము కూడా చాలా చిత్రముగా బలీయమై విషయ ప్రపంచమునందు చిక్కి పరమాత్మ యొక్క అనుగ్రహమును మనము పొందకుండా చేసి వేరు వేరు ఉపాధులలో జన్మించేటట్టుగా చేస్తుంది. కానీ అదే కాలము ఎప్పుడు పవిత్రమంటే ఏనాడు ఏ కాలమునందు మనము భగవంతుని యొక్క కైంకర్యము చెయ్యడానికి వెళ్ళి భగవంతుని ముందు నిలబడి ఉన్నామో ఆ కాలము పరమ పవిత్రం. ఇవాళ మార్గశీర్ష మార్గలిప్తంగై అంటున్నారు. ఈ మార్గశీర్ష మాసం చాలా పరమ పవిత్రమైనటువంటి కాలం. మార్గశీర్ష మాసం పరమ పవిత్రమైనటువంటి కాలం అని పిలవడం వెనకాతల ఉండేటటువంటి రహస్యాన్ని అనేక విధాలుగా విజ్ఞాపన చేశారు. ఇందాక మన గోవిందబాబు గారు చెప్పినట్లుగా దేవతలకి అది బ్రహ్మముహూర్త సమయం. ఎందుచేత అంటే మనకి దక్షిణాయనం వారికి రాత్రి, మనకి ఉత్తరాయణం వారికి పగలు. ఉత్తరాయణం అనేటటువంటి పగలు దగ్గర పడుతుండగా మార్గశీర్ష మాసం వస్తుంది. మార్గశీర్షం విడిచి పుష్యమాసం వస్తుంది అంటే ఉత్తరాయణం దగ్గర పడుతుంది. అందుకని ఉత్తరాయణం దగ్గరకు వస్తుంది అంటే దేవతలకి బ్రహ్మముహూర్త సమయంగా మార్గశీర్ష మాసాన్ని చెప్తారు. మార్గశీర్ష మాసము ఆ ఆ కారణము చేత దేవతలకు చాలా ప్రసన్నమైనటువంటి కాలం, వారికి మొరలన్నీ వినపడేటటువంటి కాలం, మనకు జ్ఞానము ఉద్భుతమయ్యేటటువంటి కాలం. కాదు కాదు, మనకి సంబంధించినంత వరకు మార్గశీర్ష మాసము పరమ పవిత్రమైన కాలము. దేనివల్ల అంటే మార్గశీర్ష మాసములో పంటలన్నీ ఇంటికొచ్చేటటువంటి కాలం. ఇంతకాలం నువ్వు దేనికోసం కష్టపడ్డావో, దేనికోసం చెమటోసి నాగలి కట్టి భూమిని దున్ని విత్తనాలు వేసి పంటలు పెంచి పీడా పీడా తగలకుండా కష్టపడ్డావో అటువంటి పంటలను కోసి తెచ్చి ఇంట్లో పెట్టుకునేటటువంటి శుభప్రదమైనటువంటి సమయం. ఇన్నాళ్ల నుంచి అనేక ఉపాధులలో ప్రవేశించి ప్రవేశించి పుట్టి మరణించి పుట్టి మరణించి ఇంత కష్టపడుతున్నటువంటి జీవస్థితిని పొందినటువంటి నువ్వు ఇవాళ భగవంతుణ్ణి తెలుసుకోవడం అనేటటువంటి ఫలితాన్ని తెచ్చుకోవడానికి, గుర్తెరగడానికి, పొందడానికి సంసిద్ధమై యోగ్యమై ఉన్నటువంటి కాలము పరమ పవిత్రమైనటువంటి కాలము. మిగిలినటువంటి కాలం అంతా విషయ ప్రపంచంలో తిరిగేది, దాంట్లో మనకు వచ్చేటటువంటి ఏది ఉండదు. మనం మరింత బద్ధులవడానికి పనికొస్తుంది తప్ప ఏనాడు భగవంతుని ముందుకు వెళ్ళి నిలబడి భగవంతుని యొక్క కైంకర్యము చేయడానికి సమయమును ఉపయోగించామో అది మాత్రమే పవిత్రం. అందుచేత ఇది మార్గశీర్ష మాసము చాలా పవిత్రాన్ని పిలుస్తున్నారు. మార్గశీర్ష మాసం పవిత్రం అవడం కాదుట, ఇది వెన్నెలతో కూడుకున్నటువంటి శుక్లపక్షం. అసలు నిజంగా తిరుప్పావై ప్రారంభం శుక్లపక్షంలోనే ప్రారంభం. ఇప్పుడంటే మనం కృష్ణపక్షంలోకి వచ్చేసేసి మాసశివరాత్రి దగ్గరికి వచ్చేసాం. చతుర్థి వరకు కానీ పదిహేను రోజుల తర్వాత ప్రవచనం మొదలు పెట్టాం కాబట్టి, కానీ తిరుప్పావై ప్రారంభం పదిహేను రోజుల క్రిందటే ప్రారంభమైంది కాబట్టి శుక్లపక్షంలో ప్రారంభమవుతుంది. శుక్లపక్షంలో అన్ని శుభముహూర్తాలు శుభకార్యాలు చేస్తారు. పైగా అన్నింటినీ మించి శుక్లపక్షంలో వెన్నెల పిండారబోసినట్టు ఉంటుంది. ఆ శుక్లపక్షంలో చంద్రుని యొక్క కాంతి దేదీప్యమానంగా ఉంటుంది, ప్రసన్నంగా చల్లటి కాంతి మీద పడుతుంటుంది. అందుచేత శుక్లపక్షానికి పవిత్రత. కాబట్టి చంద్రుడు శుక్లపక్షంలో ప్రకాశిస్తే ఆ చంద్రుడి యొక్క కాంతి మన మీద పడితే ఏంటి దానికి ప్రసన్నత అని మనకు అనుమానం రావచ్చు. నేను అసలు ఎన్నో కొన్ని కోట్ల జన్మలు అయిపోతే తప్ప భగవంతుడు ఎవరండి అని అడగడు అసలు. అప్పటి వరకు భగవంతుడు ఏమిటండి అని తనంత తానే తిరుగుతాడు. అది పరమసత్యం. ఎన్ని ఉపాధులు వెళ్ళిపోతాయో, ఈ ఉపాధులలో వాడు ఎప్పుడూ భగవంతుడి గురించి ప్రశ్న వేయడు. అందుకని ఎవడి కర్మ బుద్ధి కర్మానుసారిణి అని ఆ కర్మని బట్టి ఆ ఉపాధిని బట్టి ఆ ప్రారంభాన్ని అనుభవించి తిరుగుతూ ఉంటాడు. ఒకవేళ మనుష్య జన్మ వచ్చినా ఆ మనుష్య జన్మలో కూడా భగవంతుడు ఎవరండి ఒకసారి వెళ్ళి నమస్కారం.
నమస్కారం చేస్తాననేటటువంటి సంస్కారం దొరకడం చాలా కష్టం. ఒకవేళ అటువంటి సంస్కారం ఏర్పడినా ఏదో కామ్యం కోసం పాపం పరమాత్మ అది కూడా ఒప్పుకున్నారు, ఫోన్లేరా నన్ను అడగకపోతే ఎవరు అడుగుతారా, అందుకని ఫోన్లే ఆర్తి కలిగినటువంటి వాడు జిజ్ఞాసువు అర్ధార్థి వీళ్ళందరినీ భక్తులుగా అంగీకరిస్తున్నానన్నారు. వెళ్ళి ఏదో భగవంతుడి దగ్గర వెళ్ళి మా అబ్బాయికి ఉద్యోగం రావాలి, లేకపోతే మా అబ్బాయికి ఇంజనీరింగ్ సీట్ రావాలి, మా అమ్మాయికి పెళ్ళి అవ్వాలి అని నమస్కారం చేసేవాడే కానీ, స్వామి నువ్వు ఉన్నావయ్యా, నువ్వు ఉండబట్టి నేనున్నాను, నువ్వు లేకపోతే నేనెక్కడున్నానయ్యా, ఇంతటి వాడిని నువ్వు ఇచ్చినటువంటి విభూతి వల్ల ఇవాళ నేను ఇలా బ్రతుకున్నాను అని చెప్పి ఆ స్వామికి ప్రయత్నపూర్వకంగా కైంకర్యము చేయడము తప్ప అందులో ప్రయోజనాన్ని అపేక్షించని సేవ భక్తితో చేసేటటువంటి స్థితి చాలా తక్కువగా ఉంటుంది. అటువంటి స్థితి ఏర్పడితే భగవంతుడితోడు అనుబంధములు బాగా పెట్టుకుంటే వాడు ఒకడు ఉన్నాడని వాడిని విడిచిపెట్టి ఉండలేక, వాడిని దర్శించకుండా ఉండలేక వెళ్ళి ప్రదక్షిణం చేసి నమస్కారం చేసేటటువంటి వాడికి పరమేశ్వరుడికి పెట్టకుండా తాను తినలేనటువంటి స్థితిలో నివేదన చేసి తాను ప్రసాదముగా తినేటటువంటి వాడికి ఆ పరమేశ్వరుడు ఆచార్య కటాక్షాన్ని ప్రసరింపజేస్తాడు, గురువు యొక్క కటాక్షాన్ని. భగవంతుణ్ణి సూర్యుడితో పోలుస్తాడు. సూర్యుని యొక్క కాంతి చిన్నగా మన మీద వస్తే మనం తట్టుకోలేము, అది పాపాన్ని కలిగిస్తుంది. అందుకని ఆయన మన లౌకికమైనటువంటి నేత్రం చేత దర్శనీయుడు కూడా కాడు, మనం చూడలేము. కానీ అదే సూర్య భగవాను యొక్క కిరణముల చేత ప్రకాశించేటటువంటి చంద్రుడు చాలా ఆహ్లాదకరమైనటువంటి అమృత కిరణాలు ప్రసారం చేస్తాడు. ఆ భగవంతుని యొక్క కళ్యాణ గుణములను లోపల తాను అనుభవించి అనుభవించినటువంటి ఆనందమును చెప్పకుండా ఉండలేక నిండిపోయిన బిందులోని నీరు ఆ అంచుల గుండా జారిపోయినట్టు భగవంతుని యొక్క గుణగానము చేసేటటువంటి గురువులు ఎక్కడ మహాపురుషులు ఉన్నారో అటువంటి వారి నోటి వెంట వచ్చేటటువంటి మాటలు చల్లగా ఉండి పాపమును పరిహరింపచేస్తాయి. ఇంతకాలము సంసారములో మగ్గునుడి తిరగడమే పాపం. ఆ పాపం పోయి ఇవాళ గురువుల యొక్క కటాక్షం మీద పడగానే చల్లగా అనిపిస్తుంది. అబ్బాయి, ఎన్నాళ్ళకురా ఇంత మంచి మాట విన్నా, ఎన్నాళ్ళకురా భగవత్ కథాశ్రవణం చేశా అని మనస్సు లోపల ఒక రకమైన ఉపశాంతి కలుగుతుంది. సో ఈ శాంతిని ఇవ్వగలిగినటువంటి లక్షణము గురువు. ఆ గురువు చంద్రుడు. అంటే ఇవాళ ఎటువంటి స్థితిని పొందినటువంటి వాళ్ళే ఉన్నారు. మార్గశీర్ష మాసములకు వచ్చారు, గురువు యొక్క కటాక్షము లభించింది. ఈ రెండు కలవాలి. ఈ రెండు కలిస్తే తప్ప ఆ చిట్ట చివరి పండుని అందుకోవడానికి కావలసినటువంటి స్థితిని పొందలేనట్టు. ఎందుకని బంతి చేత్తో పట్టుకుని మీరు ఒక్కొక్క మెట్టు మీద కొట్టుకుంటూ చిన్నతనంలో ఆడుకుంటుండేవాళ్ళము. నేల మెట్లు ఉంటే ఏదో నూట వంద మెట్లు ఉన్నాయనుకోండి, వేరొక దాని వంక చూడకుండా రబ్బరు బంతి చేతిలో పట్టుకుని ఒక్కొక్క మెట్టు మీద ఒక్కొక్కసారి కొడుతూ ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ బంతి చేతిలో పట్టుకుని పైకెక్కి నూరో మెట్టు మీద వెళ్ళిన తర్వాత కొట్టి చేతితో పట్టుకోవాలి. పట్టుకుంటే వాడు పండిపోవడం కాదు. పండిపోవడం ఏంటి? పండిపోవడం అంటే ఆ స్థితిని పొందాడు.
అలా ఒక్కొక్క మెట్టు మీద ఒక్కొక్క మెట్టు మీద కొట్టుకుంటూ వెళుతుంటే తొంభైలో మెట్టు దగ్గరికి వెళ్ళిన తర్వాత వణుకు మొదలవుతుంది. తొంభై మెట్ల వరకు పర్వాలేదు, అమ్మో ఇంకా పది మెట్లు ఉన్నాయి, సరిగ్గా నేను కొట్టగలనా ఈ పది మెట్ల మీద బంతి అనిపిస్తుంది. తొంభై ఆరో మెట్టు దగ్గరికి వెళ్ళేటప్పటికప్పుడు బంతి ఆట ఆడడం రాని వాడి స్థితి వచ్చింది. తొంభై ఎనిమిదో మెట్టు మీద బంతి చేయి జారిపోయింది అనుకోండి, మీరు కళ్ళు మూసి కళ్ళు తెరిచేటప్పటికి ఒకటో బంతికి జారిపోతుంది బంతి. చేత ఆ ఉపాసనలో పరమేశ్వరుణ్ణి చేరుకోవాలనేటటువంటి కైంకర్యంలో మీరు జ్ఞాన మార్గంలో వెళ్ళండి, కర్మ మార్గంలో వెళ్ళండి, భక్తి మార్గంలో వెళ్ళండి, చిట్ట చివరికి ఆ జ్ఞానము ఇచ్చి పరమాత్మ ఆ మోక్ష స్థితిని కల్పించడం అనేటటువంటి పునరావృత్తి రహితమైనటువంటి మోక్ష స్థితిని ఇచ్చేటప్పుడు మాత్రం భగవంతుని యొక్క కటాక్షమే చిట్ట చివర మాత్రం పరమ ప్రయోజనం. అది లేకపోతే మీ ప్రయత్నం చేత మీరు భగవంతుని యొక్క స్థితిని అనుభవించడం అన్నది మాత్రం కూడా ఇది చాలా చిత్రంగా ఉంటుంది. ఏదో ఈ సిలబస్ మీరు చదువుకుంటే పన్నెండు పాఠాలు చదువుకుని యాభై మార్కులు తెచ్చుకుంటే ఎన్నో పాస్ అయిపోవచ్చు అంటే పన్నెండు పాఠాలు చదువుకుని ఎన్నో తెచ్చేసుకోవచ్చు. వేదం ఉంది, భగవంతుడు అంటే ఎలా ఉంటాడు అని అన్నీ చెప్పేసి ఆఖరండి ఎటో వాటో నివర్తంతే అప్రాప్య మనసాసహ. భగవంతుడు ఎక్కడున్నాడో తెలుసా? నేను ఇంక ఎక్కడ చెప్పడం కుదరదో అక్కడ ఉన్నాడు భగవంతుడు. ఎక్కడ మనస్సు చెప్పలేదో అక్కడ భగవంతుడు ఉన్నాడు. మీరు మనస్సుతోనే చూడక మాట చెప్పక మరి భగవంతుడు ఎక్కడున్నాడని చెప్తారు. అంటే వాక్కు అందుతుంది, మనస్సు అందుతుంది. అందేటటువంటి స్వరూపమున్న ఈ రెండింటికి ఆవల ఆయన ఉన్నాడు. అందుకనే పోతన గారు చాలా అందమైనటువంటి మాటలు మాట్లాడారు. లోకత్తులు లోకేశులు లోకంబులు తుదిన తుది అలోకంబకు తుదిపతి కావల ఎవ్వన్ లోకాకృతి వెలుగు అతన్ని సేవించింది. ఈ ఇంటిని దాటిపోవాలి. దాటిపోయిన తరువాత ఏకరూపంలో వెలిగేటటువంటి ఆ పరమాత్మ యొక్క స్వరూపం లోపల అందరం అంటే ఆయన యొక్క కటాక్షం. ఆ కటాక్షం అందితే తప్ప ఆ స్థితి పొందరు. ఇది మార్గతీర్థం, ఇది చిట్ట చివరి స్థితి. అటువంటి చిట్ట చివరి స్థితికి చేరుకోవడానికి అసలు గురువు యొక్క కటాక్షం అవసరం. గురువు యొక్క కటాక్షము తన యొక్క ప్రయత్నము, ఈ రెండు ప్రారంభం అయితే తప్ప, ఆ అనుగ్రహం కలిస్తే తప్ప ఆ చిట్ట చివరి స్థితి దాకా అసలు వెళ్ళడు. ఫైనల్ ఎగ్జామ్ దాకా వెళ్ళలేదు కదా అసలు. ప్రిలిమ్స్ దగ్గర ఎన్ని మార్కులు అడిగా ఫెయిల్ అయిపోతాం కూడా మనకు వచ్చేస్తుంది. అందుకని ఇది మార్గశీర్ష మాసం, వెన్నెల రాత్రి మనం స్నానం చేయడానికి వెళ్ళాలి. విలక్షణమైనటువంటి ఆభరణములు ధరించినటువంటి గోపకాంతలారా రెండని పిలుస్తున్నారు. అలా పిలిచింది కూడా స్నానానికి ఎవరు రావాలంట? పడుచు వాళ్ళే రావాలి. విలక్షణమైన ఆభరణములు ధరించినటువంటి గోప పడుచుల్ని పిలిచింది.
విలక్షణమైన ఆభరణములంటే ఇందులో చిత్రం ఏంటంటే, స్నానానికి వెళ్ళేటప్పుడు ఒంటి మీద చాలా ఆభరణాలు వేసుకుని ఉన్నారనుకోండి, స్నానానికి వెళ్ళేటప్పుడు ఏం చేస్తారు? చాలా ఆభరణాలు తీసుకుని పక్కన పెట్టేసి స్నానానికి వెళ్తారు. అంతేగాని స్నానానికి వెళ్తున్నప్పుడు బీరువా తీయండి, ఒకసారి తాళాలు ఎక్కడున్నాయి, నగలన్నీ వేసుకోవాలని ఎవరు అనరు. విలక్షణమైన ఆభరణములను ధరించి స్నానం చేయడం ఏంటి అంటే అసలు ఆ వాక్యంలో ఉంది విలక్షణత్వం అంతా. ఆభరణములు విలక్షణమైన ఆభరణములు ధరించి స్నానం చేయడం అంటే మీకు ముందే విజ్ఞాపన చేశాను. ఇక్కడ వాళ్ళు కోరుకుంటున్నటువంటి స్నానం ఏదో బకెట్ నీళ్లు పట్టుకెళ్ళి బాత్రూంలో పెట్టుకుని నీళ్లు తీసుకెళ్లి స్నానం చేయడం కాదు వాళ్ళు అడిగేది. స్నానము అంటే మునుక. అందుకని భోగి పండగ నాడు తలస్నానం. తలస్నానం అంటే భగవంతుని గుణములలో మునక వేసి ఆ భగవంతుడితో నిత్యము విడదీయరానటువంటి అనుబంధాన్ని పొందడం. ఎటువంటి అనుబంధం అంటే నది ప్రవహిస్తున్నంతసేపు నది వేరుగా ఉంటుంది, సముద్రం వేరుగా ఉంటుంది. నదికి దగ్గరికి వెళ్ళిపోయిన తర్వాత కూడా నది నదిగా ఉంటుంది, సముద్రం సముద్రంగా ఉంటుంది. ఒక్కసారి నది వెళ్ళిపోయి సముద్రంలోకి కలిసిపోయింది అనుకోండి, కలిసిపోయిన తర్వాత గబాలను పట్టుకుని చెంబు నీళ్లు వెనక్కి తీసుకురండి. ఇప్పుడు అందులో నదిని సముద్రాన్ని వేరు చేయండి, కుదరదు. ఒకసారి కలిసిపోతే సముద్రంతో నది సముద్రం ఏకమైపోతాయి. అలా పరమాత్మతో కలిసిపోయి విడదీయరానటువంటి అనుబంధములు పొంది అటువంటి అనుబంధము చేత బ్రహ్మ ఆనందాన్ని పొందేటటువంటి స్థితిని అడగడము మార్గశీర్ష మాసంలో స్నానాన్ని అడుగుతున్నారు. దానికి ఏం కావాలట? విలక్షణమైనటువంటి ఆభరణాలు పెట్టుకుని రావాలట. మీరు ఆభరణాలు పెట్టుకుని స్నానం ఏంటి అంటే, ఆభరణాలు అంటే ఇక్కడ ఆభరణాలు బాహ్యమైన ఆభరణములు కావు, విలక్షణములు. ఏంటి విలక్షణములు? వైరాగ్యమనేటటువంటి ఆభరణం పెట్టుకోవాలి. నాకు భగవంతుడే కావాలి అన్న వాళ్లకు ఉండవలసినటువంటి మొట్టమొదటి లక్షణం వైరాగ్యం కాదు. వైరాగ్యం అంటే ప్రయత్నపూర్వకంగా పెట్టుకున్న వైరాగ్యం వైరాగ్యం కాదు. గాంధీ గారి దగ్గరికి వెళ్ళి చాలా సింపుల్గా ఉన్నామనిపించుకోవడానికి ప్రొఫైల్స్ ఆఫ్ గాంధీ అని మహానుభావులు పుస్తకం రాశారు. అందులో ఒక చిత్రాన్ని రచన జరిగి నేను ఆశ్చర్యపోయాను. చొక్కాకి రెండు గుండీలు ఊడిపోయినటువంటి వాడు గాంధీ గారి దగ్గరికి వెళ్ళారు రెండు చిరుగులతోటి. అంటే ఇంత పేదవాళ్ళ నా దేశ ప్రజలను ఆయన ఆక్రోశిస్తారనుకున్నాడు వాళ్ళు. వెళ్ళి గాంధీ గారికి నమస్కారం చేసి నిలబడితే ఆయన అన్నారట, గుండీలు లేకపోవడం, చొక్కా కన్నాలతో వేసుకోవడం నువ్వెంత అశ్రద్ధ కలిగిన వాడివో నీ భార్య ఎంత సోమరో తెలియజేస్తున్నాను. అంతేత అది దరిద్రానికి హేతువుగా ఒక పేరు. కనీసం కన్నాలు కుట్టుకున్న చొక్కా వేసుకుంటే నీకు శ్రద్ధ మీద ఒప్పుకోవడానికి దరిద్రం అన్నమాట. కన్నాలతో గుండె గుండె వేస్తున్నావంటే నీకు నిర్లక్ష్యం, నీ భార్యకు సోమరితనం అని గుర్తు. ఎందుకంటే ఆయన మహాత్ముడయ్యారు గాంధీ గారు. ఎక్కడ ఎవరి దగ్గర ఎలా మాట్లాడాలో తెలిసి ఉంటుంది వాళ్ళకి. కావలసినటువంటి అది ఆ వాగ్దేవిలో ఒక్కొక్క మాట జగత్తునంతటిని అడ్రస్ చేసి చెప్తారు. అందుకని the stand the test of the time, time యొక్క టెస్ట్కి నిలబడతాయి అన్నమాట. అందుకని ఇక్కడ అంటుంది విలక్షణమైన ఆభరణాలతో రమ్మంటుంది. వైరాగ్యం ఉన్నవారు రావాలి. వైరాగ్యం అంటే కృతక వైరాగ్యం కాదు. వైరాగ్యం అంటే అబ్బో నాకు నిజంగానండి ఈ విషయ ప్రపంచం అంటే అసలు ఇష్టం లేదనుకోండి, నాకు ఫ్యాన్లు అంటే ఇష్టం ఉండదు. ఏంటి ఈ నోటి మాటలు కావు అడిగేది. అసలు వైరాగ్యం అంటే రామకృష్ణ పరమహంస చెప్తారు, వైరాగ్యం అంటే ఎలా ఉంటుంది. భర్త భార్య ఉండేవారు, భార్య వారు కూడా పాపం తన ఫోన్లో ఇంటి పక్కనట్టుగా ఉండేవారు. తమ్ముళ్ళు ఏం చేయాలా మా ఇంట్లో ఉండే ఇరవై రోజులు పిలిచింది. పిలిస్తే ఆవిడ భర్తకి ఉపన్యాసాలు చెప్పే అలవాటు ఉంది. నాలా ఆయన కూడా ఆఫీసుకి వచ్చి సాయంత్రం ఏదో పెద్ద ఉపన్యాసాలు చెప్పేవాళ్ళు. అంటే వెళ్తూ వెళ్తూ ఫోన్లో వెనకాతలు ఏ సంఖ్యలో పట్టుకుంటారని బావగారికి తీసుకెళ్ళేవారు. అంటే ఈయన ఉపన్యాసం చేసి సాయంకాలం ఇంటికి శుభ్రంగా భోజనం చేసి పడుకునేవాడు. ఈ బావకి పడుకునేవాడు కాదు, కాళ్ళు ఆడించుకుంటూ పడుకుని ఉండేవాడు. అత్తగారు బయటకు వచ్చి ఎలా పడిపోయారా ఇంకా అంటే అక్కాయి ఏం నిద్రపడుతుందో, బావ ఏం చెప్పాడు అనుకుంటున్నావు ఇవాళ ఉపన్యాసం, ఏంటో ఈ శరీరం అని మాట్లాడుతుండేవాడు. ఈ అత్తగారు రోజు తమ్ముడి దగ్గరికి వెళ్ళి, ఏమంటే మీరు ఇలా చెప్పేస్తున్నారు ఉపన్యాసాలు, ఏదో నారకపై తీసుకొచ్చారు మా తమ్ముడిని, వాడు సన్యాసుల్లో పడిపోతారంటే భయం వేస్తుందండి, వాడికి అంత వైరాగ్యం వస్తుంది, వాడు నిద్రపోవట్లేదని. ఊరుకో సన్యాసం అయితే ఇంకొక నువ్వు ఇంకొంచెం తాగుతావు అని శుభ్రంగా తీసుకుండేవాడు. ఇన్ని చెప్తారు కానీ మీకు వైరాగ్యం లేదు, వాడు ఉన్నంత మాత్రం చేత వాడికి ఎంత వైరాగ్యమో అంటుండేది. ఒక రోజున మళ్ళీ ఇంటికి వచ్చి భోజనం చేస్తుంటే ఈ మాట చెప్పింది. నేను అన్నాడు, నిజంగా వైరాగ్యం ఉన్నవాడు ఈ మాటలు కాళ్ళు ఆడించుకుంటే పడి పడుకోడు, ఎలా వెళ్ళిపోతాడో తెలుసా సన్యాసంలోకి అన్నాడు. ఎలా? సన్యాసి వేరు సన్యాసి వేరు, వైరాగ్యంతో వెళ్ళిపోతే సన్యాసి. ఎందుకని ఎలా వెళ్ళిపోతాడో తెలుసా అంటే ఎలా వెళ్ళిపోతాడన్నాడు. ఆయన లేచి ఆ పక్కన పెట్టి తువ్వాలు తీసి భుజంలో చేసి ఇలా వెళ్ళిపోతాడని వెళ్ళిపోయాడు. ఇలా వెళ్ళిపోయినాడు రాలేదు. ఎందుకని ఇక్కడ ఉండాలి వైరాగ్యం, బయట ప్రదర్శించే వైరాగ్యం కాదు. ఎందుకని విలక్షణమైన ఆభరణములను ధరించిన వారలారా స్నానానికి ఉంటుంది. ఆ మాట చెప్పడంలో ఎంత అందమో చూడండి, అది విలక్షణత్వం. ప్రపంచంతో సంగం, ప్రపంచం సంసారంతో సంగమును విషయ ప్రపంచాన్ని అనుభవించడానికి దానికి ఏం పెద్ద క్వాలిఫికేషన్ అక్కర్లేదు, అందరూ అనుభవిస్తారు. అక్కర్లేదనడం బలం. అందుకని సుందరకాండలో హనుమ సైష్ణజాలం బలవాన్ దదర్శ యశస్సవైభూతి సువర్ణజాలం అన్నారు వాల్మీకి మహర్షి. నాకు భోగాలొద్దు భోగాలొద్దు భోగాలొద్దు, నాకు భగవంతుడు కావాలి భగవంతుడు కావాలి భగవంతుడు కావాలి లోపల ఆర్తి చిందిపోతున్న వాడు ఎవడున్నాడో, ఎవడికి విషయ ప్రపంచాన్ని చూసేసరికి ఒంటి మీద పేర్లు జురులు పడినంతగా బాధపడి ఎన్నాళ్ళు అనుభవిస్తాను రా ఈ భోగాలు, ఎప్పటికి రా నాకు పరమేశ్వరుడితో కూడుకొని ఏడిచాడో వాడికి వైరాగ్య సంపత్తి. ఊరికి ఏడిచాడు. అలా కాయలు కాసిపోయిన నీలే చేతులు ఒళ్ళంతా కానీ కాయలు కాసిపోయిన వధువుల కాంత్రములకు ఎంతమంది వేసికెళ్తూ తిరిగాను. ఒకటి గిల్లితే నా ఒళ్ళంతా చిల్లు పడిపోయింది. అయినా కూడా నాకు ఈ కామం పోలేదయా పరమేశ్వర, ఎప్పుడు తీసేస్తాడయా అని ఏడ్చాడు. అంటే అది వైరాగ్యం. అంతటి వైరాగ్యం ఉన్న వాడికి దాపరిక ఉండదు, ఉన్నది ఉన్నట్టు చెప్పేస్తాడు. అందుకని భగవంతుడి దగ్గర నిష్కర్షగా చెప్పుకున్నాడు బుద్ధుడు. అదిగో అటువంటి వైరాగ్య సంపత్తి ఎవరికుందో వాళ్ళు ఈ స్నానానికి అంత వైరాగ్యం ఏర్పడినటువంటి వాళ్ళకి భగవంతుడితో ఎడబాటు లేనటువంటి నిరంతర సంబంధమైనటువంటి నిత్య సంకేతాన్ని ఎవరు అపేక్షిస్తున్నారో అటువంటి వారు స్నానమునకు రండి. వారు పడుకులై ఉండాలి. పడుకులే ఏ రిటైర్ అయిపోయింది ఆయన పెద్దవాళ్ళు అయిపోయాం, ఏ ఇప్పుడు కృష్ణారామ అనుకుందా ఎక్కువ తిరుస్తాయి పడుకు వాళ్ళకంటారు. ఇది ఇదే అన్యాయం. మరి అమ్మవారు ఎలా చెప్పింది పడుకు వాళ్ళకని? పడుకు వాళ్ళు అంటే పడుకుతానంటే యవ్వనం. యవ్వనం దేనికి గుర్తు? అనుభవింపబడడానికి గుర్తు. అనుభవింపబడడానికి యవ్వనం గుర్తయితే పరమేశ్వరుణ్ణి అనుభవించడానికి కావలసినంత ఉద్విగ్నత లోపల ఉంటే ఆయన్ని పొందకుండా ఉండలేననేటటువంటి కోరిక మీకుంటే అది యవ్వనం. ఈ రామకృష్ణ పరమహంస మాటల్లో చెప్పాలంటే మీ దగ్గరికి వచ్చి వివేకానందుడు అడిగాడు, కూడా నీకులా భగవంతుణ్ణి దర్శనం చెయ్యగలనా అని అడిగాడు. అడిగితే పరమహంస అన్నారు, ఎందుకు చూడలేవు? నేను నిన్ను చూస్తున్నట్లు నువ్వు నన్ను చూస్తున్నట్లు నువ్వు భగవంతుణ్ణి చూడగలవా? అయితే ఎలా కనపడతాడు అన్నాడు. నువ్వు మెడపట్టి నీరు ఉన్నటువంటి చెరువులో ముంచి గట్టిగా పట్టుకుంటే ఊపిరి కోసం ఎలా కొట్టుకుంటావో అలా భగవత్ దర్శనం కోసం నువ్వు ఆర్తి పొందగలిగితే ఇప్పుడే ఇక్కడే నీకు భగవంతుడు దర్శనమిస్తాడు. అంత ఆర్తి నీకు ఉంటే భగవంతుణ్ణి దర్శనం చెయ్యాలన్న అంతటి ఉద్విగ్నత నీకుంటే అది యవ్వనం, అది పడుకుతాం. ఇది అనుభవించడానికి కావలసినటువంటి యోగ్యత. అందుకని అటువంటి విలక్షణమైన ఆభరణములు ధరించినటువంటి గొల్ల పడుకులారా మీ అందరికీ ఇవాళ విశేషమైనటువంటి సంపద కలిగిన వారు. దాస్యమునందు గోపకాంతలకు సంపద ఉంటుందండి. దాస్యంలో గోపకాంతలకు సంపద ఉందా? గోపాల బాలుడికి సంపద. మరి సంపద కలిగిన వారా అంటే సంపద వివిధములు.
కానీ రెండవ ఐశ్వర్యం ముందు మొదటి ఐశ్వర్యం యథార్థమునకు పనికిరాదు. ఎందుచేత అంటే అంత కృష్ణ పరమాత్మ పుట్టిన తరువాత ఆ నందవ్రజంలో పాడి విపరీతంగా పెరిగిపోయింది. అసలు ఇలా కృష్ణుడు పుట్టాడండి అని చెప్పారు. వచ్చి బయటికి వచ్చి చెప్పుకున్నారు, అమ్మయ్య తెల్లవారింది, ఎంత మా ఎంత మంచి మాట విన్నామో ఇవాళ మేమందరము.
ఈ నేలకి శుభమాట విన్నాం. ఆ మన యశోదకి మగవాని కనినట చూసి వస్తామమ్మ సుమతులారా అన్నారు. యశోదకి చిన్న పిల్లాడి పుట్టాక ఎంత సంతోషమో అని చెప్పుకున్నారు గోపకాంతలు. ఈ మాటలు విని సంతోషించినటువంటి వాళ్ళు గోపాల బాలుడు కాదు. ఎవరు సంతోషించారో తెలుసండి? ఆవులు దూడలు సంతోషించారు. సంతోషించి తేళ్ళు మసలు లేకలు మల్లటిగుని రంకె మదవకరంబుల్ చెల్లిన పొడుగుల ముదుగుల చల్లించం బాలు పాలు సంభవవేళని చల్లించం పాలు బాలు సంభవవేళని. కృష్ణ పరమాత్మ పుట్టాడన్న మాట వినగానే ముందు సంతోషపడిపోయింది ఆవు. సంతోషపడిపోయి పాలు వర్షం కింద కురిపించేది పొదుగుల్లో. అది కృష్ణ పరమాత్మ పుట్టి పెరిగి పెద్దవారై స్వయంగా ఆయన్ని చేతిలో కర్ర పట్టుకుని ఆవుల్ని కాసి మేతకు తీసుకెళ్తుంటే రాశీభూతమైనటువంటి పరబ్రహ్మము చేత రక్షింపబడిన గోవులు కనుక ఆయన చేతి స్పర్శని పొందినది కనుక అక్కడ దరిద్రం ఉండేటటువంటి అవకాశం ఎక్కడ ఉంటుంది? ఆయన ఎక్కడంటే అక్కడ నిష్ఠానపాయని లక్ష్మి ఉంటుంది. వాళ్ళకి ఐశ్వర్యం కేవలముగా పశుపోషణ, దాని నుంచి వచ్చే పాలు కనుక కడవల కడవల పాల ఆ పాలు పెరుగుతుంది. ఎక్కడ నుంచి వచ్చింది? లక్ష్మీదే వచ్చింది అక్కడికి. దాంతో మరి ఐశ్వర్యం ఉండదు. అందుకని అంత పాడి పంట పెరుగుతుంది. ఇందులో వర్ణిస్తారు. అందులో యశోదాదేవి కూడా వాళ్ళు ఎంత పరిశుద్ధంగా చేస్తారంటే స్నానం చేసి తన నడుముకి వడ్డాణం పెట్టుకుని పువ్వులు పెట్టుకుని అప్పుడు ఎంతో కష్టం మీద కవ్వాన్ని ముంచేవారట ఆ పెరుగులోకి. అంత గడ్డ పెరుగు పెరుగునేది తీసి చాలా బలంతో ఆ కవ్వానికి తాడు కట్టి అటు ఇటు పూసి ఆ దధిమథనం చేసేవారట. అంత కష్టపడి చెయ్యవలసినంత పెరుగు ఇంట్లో ఉండేది, అంతంత వెన్న ఇంట్లో ఉండేది. ఇది బాహ్యమునందు ఐశ్వర్యం. అంతరమునందు కూడా ఒక ఐశ్వర్యం ఏర్పడింది. ఏకా ఐశ్వర్యం? ఎవరిని దర్శనం చెయ్యాలని సంసారములను కూడా విడిచిపెట్టి దూరంగా వెళ్ళి అరణ్యాల్లోనూ పర్వతాల్లోనూ వనములలోనూ కూర్చుని ఆశ్రమములను నిర్మించుకుని కొన్ని వేల మంది తపస్సు చేసే పరమాత్మ యొక్క పాదములు ఈ యొక్క హృదయమునందు దర్శనం ఇవ్వడం లేదో అటువంటి పరమాత్మ ఇవాళ తనంత తానుగా నేను ఇక్కడ ఆవిర్భవిస్తానని రాశీభూతమైనటువంటి బ్రహ్మము ఆ నందవ్రజంలో నడిచి ఎంత అదృష్టం వాళ్ళకి, ఇంతకన్నా ఐశ్వర్యం ఉంటుందా? ఈ మాంస చక్షువులతో చూడడం కుదరదు పరమాత్మ. అటువంటి పరమాత్మ ఈ మాంస చక్షువులతో చూడడానికి యోగ్యుడైన వాడిగా వచ్చాడు. పోయి వచ్చిన వాడు ఏదో చాలా గొప్ప పరమాత్మగా వచ్చాడా అలా ఏం కనపడలేదు. తాను కూడా ఆవుల మధ్య ఆవులు కాచేటటువంటి ఒక పిల్లవాడిగా వచ్చాడు. ఎంత సౌలభ్యం చూడండి. అందుకని అటువంటి బ్రహ్మముతో కలిసి వాళ్ళు ఆడుకున్నారు. పోతన గారు అంటారు, ఏ పాము నెరుగట ఏ పారు నేటికి పశుల కాపరి ఇంత పాము తెలిసి, ఏ కర్మయుని లేక వెలగి మొక్కటికి గతకర్మంబులు సంభవించి, ఏ తల్లి కనుపాలు ఎన్న వెరుగని ప్రౌఢ తల్లి యశోద కనుల పాలు త్రావలేదు, ఏ హాని వృద్ధుల మెరుగని బ్రహ్మంబు పొదివిటిలో వృద్ధి పొందనుంది, ఏ తపములనైన ఎలని పంటని పంట వల్లవీజనముల వాడపండు, ఏ చదువులనైన ఇట్టిగనరాని అర్థమవయవముల యందు అందముంది. ఏమి సంపద చూడండి, మనకి ఏమి ఐశ్వర్యం నిజంగా, ఏ సామాన్య ఐశ్వర్య. ఏ పాము దొరకక ఏ పారు నేటికి పశుల కాపరి ఇంత పాము కలిగి ఇది వాళ్ళ ఐశ్వర్యం. అసలు కష్టం అంటే ఏమిటో తెలియకుండా వైకుంఠంలో కూర్చొని ఉండేటటువంటి పరమాత్మ ఇవాళ పశువులను కాస్తూ అరణ్యాల వెంట తిరగడం, ఆ పల్లేరుకాయలు తిరిగిపోయిన అరణ్యంలో అటువంటి చోట ఆయన పుట్టాడు. అసలు ఆయనకు తల్లి ఏమిటి, తండ్రి ఏమిటి? ఆది లేదు, అంతము లేదు. ఎప్పటి నుంచో ఉన్నటువంటి పరమాత్మ మన కోసమని దిగొచ్చి యశోద యొక్క కన్నుల పాలు ఆయన తాగడమా? ఏ హాని వృద్ధుల మెరుగని బ్రహ్మము పొదివిటిలో వృద్ధి పొందనుంది. ఆయన ఒకనాడు ఉండేవాడు, ఒకనాడు లేనివాడు కాదు, సర్వకాలముల యందు ఉంటాడు. అటువంటి పరమాత్మ ఇవాళ కొత్తగా పెరగడం అనేటటువంటి దాన్ని నేర్చుకున్నాడు. అసలు ఆయనకి షడ్వికారాలు లేవు. అటువంటి వాడు ఇవాళ ఉన్నవాడు, పెరిగినవాడు అని కొన్ని వికారాలు చూపించాడు. ఎంత ఆశ్చర్యం! ఏ కర్మయును లేకగలిగినప్పటికీ జాతకర్మంబులు సంభవించు. అసలు ఆయనకి ఏ కర్మ లేదు, ఆయన చేయవలసిన పని లేదు. అటువంటి వాడికి జాతకర్మ చేశారు, నామకరణం చేశారు. ఎంత చిత్రం రా! ఏ పటములనైన ఎవని పండని పంట వలవీజనముల వాడ పండే. ఎంతంత తపస్సు చేసినా ప్రత్యక్షం కానటువంటి పరమాత్మ ఇవాళ ఏమీ జ్ఞానం లేనటువంటి గోపాల బాలుల వంశంలో పుట్టారు. ఎన్ని పుస్తకాలు చదివినా, ఎన్ని వేదాలు చదివినా, ఎన్ని ఉపనిషత్తులు చదివినా ఇది పరమే పరమేశ్వరుని యొక్క స్వరూపము అని చెప్పడం కుదరదు. అటువంటి పరమాత్మ వాళ్ళకి కళ్ళతో చూడడానికి, చేతితో ముట్టుకోవడానికి, నోటితో మాట్లాడటానికి అనువుగా వాళ్ళ ఇళ్లలో పుట్టి, వాళ్ళ ఇళ్ళకొచ్చి, వాళ్ళ ఇంట్లో వెన్నతిని వాళ్లతో కలిసి ఆడుతున్నారు. ఆడుకోవడం ఏంటి? తన్నులు గుద్దుకుని నగకు సద్దయు కయ్యడి కూడి ఆడుకుని అడుకుండడి పల్లవ కుమారుల భాగ్యము వితగొప్పుని అన్నారు పోతన గారు. ఏమి అదృష్టం రా వీళ్ళ అదృష్టం! బ్రహ్మగారు తనతో ఏడ్చారు. ఎవరికి కావాలి అదృష్టమైన పదవి, చతుర్ముఖ బ్రహ్మ పదవి? ఇది అదృష్టం అంటే. అహోభాగ్యం అహోభాగ్యం నందగోప వ్రజౌకసాం యన్మిత్రం పరమానందం పూర్ణం బ్రహ్మ సనాతనం. సనాతనమై పూర్ణమైనటువంటి బ్రహ్మము రాశీభూతమై తను ఆడుకుంటాడు. అటువంటి బ్రహ్మమని తెలియక గోపాల వాళ్ళు ఆయన మీద పడిపోతున్నారు. ఆయన చేతులతో గుద్దుతున్నారు, పరిగెత్తుకు వెళ్ళి ఆయన మీద పడిపోతున్నారు, ఆయన్ని కాళ్లతో తంతున్నారు, ఆయన్ని కాకలించుకుంటున్నారు, ఆయన్ని దూరంగా తోసేస్తున్నారు. ఎంత అదృష్టం రావాలని!